Warangal, Nalgonda, Khammam teacher M L C ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా సుందర్ రాజ్ యాదవ్ పోటీ చేస్తున్నారు. సుందర్ రాజ్ యాదవ్ కు మద్దతు ఇవ్వాలని ప్రభుత్వ ఉద్యోగులు నిర్ణయించుకుంటున్నట్లు ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు నరసింహులు గౌడ్ తెలిపారు. సుందర్ రాజ్ యాదవ్ మండలిలో ఉంటే తాము ఉన్నట్టే అని నరసింహులు అన్నారు. సుందర్ రాజ్ యాదవ్ తమ సమస్యలపై గట్టిగా కొట్లాడుతున్నారన్న నమ్మకంతో మద్దతిస్తున్నామని నరసింహులు చెప్పారు.
పట్టభద్ర ఎమ్మెల్సీ మండలి ఎన్నికలలో టిగారియా అంటే గురుకులాలలో ఉన్నటువంటి తెలంగాణ వ్యాప్తంగా ఒక వెయ్యి ఇరవై ఐదు గురుకులాలు ఉన్నాయి. S C, S T, B C, minority, tribal model school అన్ని గురుకులాలకు సంబంధించి ఏర్పాటు చేయబడినటువంటి సంఘం టిగారియా. ఇందులో అన్ని గురుకులాలలో బలమైనటువంటి సంఘం టిగారియా. నా పేరు నరసింహగౌడు, మా ప్రధాన కార్యదర్శి ఎస్ గణేష్ గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఆనందరావు గారు. టిగారియా గురుకులాల తరఫున మేమందరము భారీ మెజార్టీతో మండలికి పంపించడానికి ఎస్ సుందర్రాజ్ యాదవ్ గారికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ పత్రికాముఖంగా మ్యాండేట్ ఇవ్వడానికి ఇక్కడికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.